మహాదేవ శ్రీమాత్రే నమః. బుధవారం రోజు సప్తమి తిథి మనకు ఉదయము షష్ఠి తర్వాత ఐదు గంటల ఏడు నిమిషాల తర్వాత నుండి సప్తమి ప్రారంభం అవుతున్నది బుధవారం రోజు. సప్తమి తిథి ఎవరిది అనుకుంటే మనకు సూర్యునికి సంబంధించిందిగా విశేషంగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కనుక మరి బుధవారము సప్తమి తిథి కనుక బుధ ఆదిత్య యోగంగా కూడా దీనిని పరిగణనలోకి తీసుకోవచ్చు కనుక ఒక బుధుడు సూర్యుడు కలిసి ఉండేటువంటి రోజు అంటే బుధుని రోజు అదేవిధంగా సూర్యుని తిథి కలిసి ఉన్నటువంటి రోజు కనుక రాజకీయానికి సంబంధించినటువంటి వారు కానీ లేదా ఏదైనా జాబ్ రిలేటెడ్ సమస్యలు ఉండేటువంటి వారు ఎవరైనా కూడా చక్కగా కూడా ఈరోజు బుధగ్రహం వద్ద సూర్యగ్రహం వద్ద దీపారాధన చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. కేవలము కూడా మీరు ఆవు నేతితో మూడు వత్తులు వేసి సూర్యగ్రహం వద్ద అదేవిధంగా బుధగ్రహం వద్ద దీపారాధన చేయండి. కుదిరితే బుధునికి సంబంధించి ఒక కేజీంబావు పెసర్లు దానంగా ఇవ్వండి. సూర్యునికి సంబంధించి కేజీంబావు గోధుమలు దానంగా ఇవ్వండి. ఈ యొక్క బుధవారం రోజు మనకు చక్కగా కూడా పదిహేడవ తారీఖు రావడం జరుగుతున్నది. పదిహేడవ తారీఖు బుధవారం రోజు చక్కగా కూడా బుధ ఉన్న సప్తమి, బుధ సప్తమి అంటే చాలా కూడా విశేషం. ఇది ఒక రాజయోగానికి సంబంధించింది. కానీ ఇద్దరి అనుగ్రహం ఉన్నట్టయితే జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళవచ్చు. అంటే బుధాదిత్య యోగం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది కనుక మీరు ఈ యొక్క పదిహేడవ తారీఖు నాడు చక్కగా కూడా దానాలు చేసుకొని దీపారాధన చేసుకొని మంచి ఫలితం పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది.